వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లుగా విస్మరించడం వలన నరసరావుపేటలోని స్మశానవాటికలు ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని mla చదలవాడ అరవింద బాబు విమర్శించారు. బుధవారం పట్టణంలోని శ్మశాన వాటికలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణ చుట్టుపక్కల ఉన్న ముస్లిం, క్రైస్తవ తదితర శ్మశాన వాటికలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని mla హామీ ఇచ్చారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి ఎక్కడైతే చేయాలో దాన్ని స్వర్గపురి టూలో నిన్న చూ వచ్చి చూడటం జరిగింది. మరి ఇక్కడున్న వారిలో నాయకులు tdp, janasena, బీజేపీ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. మరి వెంటనే తెల్లారి పని మొదలు పెట్టాము. డోజర్ తోటి గడ్డిది, అదేవిధంగా ఇక్కడున్న చెట్లు, మట్టి, చెద చెత్త చెదారం మొత్తం తొలగిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒకటి రెండు రోజుల్లో స్వర్గపురి టూని బాగా అందంగా తీర్చిదిద్దుతాము. మరి వెనకటి రోజుల్లో ఏ విధంగా అయితే ఉందో, ఆ రోజు కోడలి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా జరిగిందో అభివృద్ధి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మళ్ళీ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది నిరంతరం చేస్తూ ఉంటాము. tdp ప్రభుత్వం అంటే అభివృద్ధి, దాన్ని మేము చేసి చూపుతామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.